నమస్తే, నేను వంశీ, welcome to పక్కా హైదరాబాద్. ఇక డీటెయిల్స్ లోకి వెళితే గత కొద్ది రోజుల క్రితం వచ్చిన భారీ వరదలకు తెలుగు రాష్ట్రాలు తీవ్రంగా నష్టపోయాయి. దీంతో తెలుగు రాష్ట్రాలకు లలితా జ్యువెలరీస్ భారీగా విరాళం ప్రకటించింది. నిన్న ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబుకు లలితా జ్యువెలరీస్ చైర్మన్ కిరణ్ కుమార్ కోటి రూపాయలు విరాళం అందించారు. ఇవాళ తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డికి కోటి రూపాయల చెక్కును అందజేసినట్లు కిరణ్ కుమార్ తెలిపారు. వరదల వల్ల రెండు రాష్ట్రాలు తీవ్రంగా నష్టపోయాయని అన్నారు. వరదల వల్ల నష్టపోయిన వారికి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ప్రభుత్వాలు చాలా చేస్తున్నాయన్నారు. ప్రతి ఒక్కరూ సాయం చేసేందుకు ముందుకు రావాలని పిలుపునిచ్చారు.
ఇటు ఇక్కడికి ఓకే వన్ క్రోర్ ఇచ్చినాము. ఈ వరదల వల్ల జరిగిన నష్టానికి చాలా పెద్ద నష్టం అనమాట. అంటే ఇది మనం మనం ఇచ్చే అమౌంట్ ఏం కాదు, ఇది పెద్ద అమౌంట్ కాదు. కానీ నేను ఒకటే ఒకటి కోరుకుంటున్నాను, నిన్న కూడా చెప్పాను అనమాట, అదే మాట ఇప్పుడు మళ్ళీ చెప్తున్నాను. ప్రతి ఒక్కరు సాయం చేస్తే ఈ రెండు దేశాలు మన తెలుగు రాజ్యాలు తొందరగా బాగైపోతాయి. అంటే చాలా నష్టం జరిగింది, పొలాలు కానీ ఎంత రైతులు కానీ చాలా కష్టపడుతున్నారు. సో నా నా మీ ఛానల్ మూలంగా చెప్పాల్సింది ఏంటంటే ప్రతి ఒక్కరు కలిసి సాయం చేయండి. శక్తిని పొరదు అంటే మీరు వంద రూపాయలు కూడా ఇవ్వండి, ఇస్తే ఇది అందరికీ ఉపయోగపడుతుంది అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తర్వాత మేము ఇచ్చింది వన్ క్రోర్. పర్సనల్గా సీఎం గారిని మీట్ అయ్యాను. సో పర్సనల్గా మీట్ అయ్యి వన్ క్రోర్ ఇప్పుడే ఇచ్చేసి వస్తున్నాం బయటికి. సో ఇది ఏమంటే ఈ కష్టం టైంలో అంటే ప్రజలు కష్టపడుతున్నారు, గవర్నమెంట్ ఎంతవరకు చేయాలన్నా గవర్నమెంట్ చేస్తానే ఉంది, దాంట్లో ఏం డౌట్ లేదు. ఇప్పుడు మనం ప్రజల మూలంగా అంటే మన వ్యాపారస్తుల మూలంగా మనం ఏం సహయోగ అంటే కొంచెం సపోర్ట్ చేస్తే బాగుంటుందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
భాగ్యనగరంలో గణనాథుడి నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఖైరతాబాద్ సప్తముఖ మహాశక్తి గణపతి సన్నిధి వద్ద భక్తుల రద్దీ కొనసాగుతుంది. నాలుగో రోజు గణపతిని దర్శించుకునేందుకు భక్తులు భారీగా తరలివస్తున్నారు. ఇక ఖైరతాబాద్ వద్ద ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి రజిత అందిస్తారు.
నగరంలో గణేష్ నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. నవరాత్రులు మొదలైనాయంటే చాలు నగరానికి ఒక ఆధ్యాత్మిక శోభ వస్తుంది. ఏ గల్లీ చూసినా కూడా ఆ సుందరమైన మండపాలతోటి, చలువ పందిళ్ళతోటి, ఆ వివిధ రకాల రూపాలలో ఆ గణనాథుడు అయితే దర్శనమిస్తాడు. యువకులు, చిన్నలు, పిల్లలు, పెద్దలు అందరూ కూడా ఆ గణేశుణ్ణి ఆరాధిస్తూ తొమ్మిది రోజుల పాటు ఆయనను భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. అయితే ఈ రోజు గణనాథుడు అయితే నాలుగో రోజు పూజలు అందుకుంటున్నాడు. ప్రస్తుతం నేను ఖైరతాబాద్ మహాగణేశుడి దగ్గర ఉన్నాను. ఇక్కడ చూడొచ్చు, అశేషమైన భక్త జనము ఈ మహాగణపతిని దర్శించుకోవడానికి వచ్చారు. ఈసారి ఖైరతాబాద్ మహాగణపతి సప్తముఖ మహాశక్తి గణపతిగా భక్తులకు దర్శనం ఇస్తున్నారు. అయితే ఒకవైపు శ్రీనివాస కళ్యాణం, మరోవైపు పార్వతి కళ్యాణం, గణేశుడి పక్కనే అయోధ్య రాముని విగ్రహాలతో ఎంతో మనోహరమైన రూపంలో ఉన్న ఈ గణేశుడిని చూడడానికి కేవలం మన రాష్ట్రం నుంచే కాదు, చుట్టుపక్కల రాష్ట్రాల నుంచి వేలాది మంది భక్తులైతే ఇక్కడికి తరలి వస్తున్నారు. మహాగణపతిని దర్శించుకుంటే కనుక ఆయుర ఆరోగ్యాలు ఎప్పుడూ సిద్ధిస్తాయి, అష్ట ఐశ్వర్యాలు కూడా సిద్ధిస్తాయని భక్తుల నమ్మకం. ఈ నేపథ్యంలోనే ప్రతిసారి కూడా వేలాది మంది భక్తులు ఇక్కడికి వచ్చి గణేశుడిని దర్శించుకుంటారు. అయితే గణేశులు అన్నింటిలోకెల్లా కూడా ఖైరతాబాద్ మహాగణపతి అంటే ఒక ప్రత్యేకం అని చెప్పొచ్చు. ఎప్పుడు కూడా సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ గా నిలుస్తాడు. అందుకే ప్రతిసారి కూడా లక్షలాది మంది భక్తులు ఈ గణేశుని దర్శించుకోవడానికి ఇక్కడికి వస్తారు.
మేము కడప జిల్లా రాజంపేట నుంచి వచ్చాం మేడం.
సార్, ప్రతి సంవత్సరం వస్తారా?
నా పేరు సుధాకర్ అండి. మేము ప్రతి సంవత్సరం, ఎందుకంటే ఇక్కడ పవిత్రత ఉంది, వాళ్ళు పెంచుకుంటూ ఉంటారు కాబట్టి బాగుంటుంది, చూసేదానికి వస్తూ ఉంటాం మేడం. మేము మేము ఫ్యామిలీ వెళ్ళి అందరూ బాగుండాలి అంతే మేడం, ఏముంది.
ఏం కోరుకున్నారు సార్ దేవుడిని? ఎస్, చూస్తున్నారు కదా, గణేశుణ్ణి దర్శించుకోవడానికి అయితే సుదూర ప్రాంతాల నుంచి కూడా భక్తులు వస్తున్నారు. రెండు తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా పక్క రాష్ట్రాల నుంచి కూడా భక్తులు అయితే ఇక్కడికి వస్తున్నారు. అయితే నవరాత్రి ఉత్సవాలు వచ్చాయంటే చాలు ఎక్కడైనా కూడా ఒక సందడి వాతావరణం చూ నెలకొంటుంది. వీధి వీధిన గల్లి గల్లిన కూడా గణపయ్య దర్శనమిస్తాడు. ఒక పోటీ వాతావరణంలో గణపయ్యనైతే నిలబెడతారు. ఈసారి కూడా నవరాత్రులు గణేష్ ఉత్సవాలలో ఏదో ఒక సాంస్కృతిక కార్యక్రమాన్ని అయితే నిర్వహి నిర్వహిస్తారు. అందులో భాగంగానే ఈ రోజు ఖైరతాబాద్ మహాగణపతి దగ్గర చిన్నారి పిల్లలు అయితే నృత్యాలు చేస్తూ ఆ గణపయ్యని అలరిస్తున్నారు. మనం చూడొచ్చు, అలా గణపయ్యను నృత్యం చేస్తూ సేవించుకుంటే ఆ తమకు ఆయురారోగ్యాలను ప్రసాదిస్తాడు, ఆ విద్యా బుద్ధులను ప్రసాదిస్తాడు అని చెప్పి ఆ చిన్నారి బిడ్డలు ఎంతో ఆ భక్తి శ్రద్ధలతో గణపయ్య ముందు అయితే నృత్యం చేస్తున్నారు. ఇక మనం చూడొచ్చు, వేలాది సంఖ్యలో ఇక్కడికి భక్తులు వస్తున్నారు. ఈ రోజు వర్కింగ్ డేనే అయినప్పటికీ కూడా సాయంత్రం వేళ తమ పనులన్నింటినీ ముగించుకొని భక్తులు గణపయ్యని దర్శించుకోవడానికి ఇక్కడికి వస్తున్నారు. అయితే ఈసారి భక్తుల తాకిడి ఎక్కువగా ఉంటుంది కాబట్టి అందుకు తగినట్టుగానే ఇక్కడ అన్ని రకాల ఏర్పాట్లు అయితే చేశారు. వస్తున్న భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా కూడా వర్షం వస్తే వారు తలవకుండా టెంట్లను ఏర్పాటు చేయడం, భక్తులు క్యూ లైన్ లో రావడానికి బ్యారికేడ్లను ఏర్పాటు చేయడం తదితర అన్ని సౌకర్యాలను అయితే ఇక్కడ కల్పించారు. మొత్తానికి చూసుకుంటే ఆ గణపయ్య నవరాత్రులు జరిగినన్ని రోజులు కూడా ఆ నగరంలో ఒక సందడి వాతావరణం నెలకొంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఆ గణపయ్య మండపాల ముందు అందరూ ఒకే దగ్గర చేరి వివిధ రకాల కార్యక్రమాలను నిర్వహించుకుంటారు. ఇది ఒక మత సామరస్యానికి, వారి ఐక్యతకి కూడా ఒక చిహ్నంగా నిలుస్తుంది. అయితే ఈసారి గణప గణపతి ఉత్సవాలను సహజంగా నిర్వహించుకోవాలి అని చెప్పి ఎకో ఫ్రెండ్లీ గణనాథులను ఎక్కువగా పెట్టారు. అయితే కొంత అవగాహన వచ్చింది ప్రజల్లో. ఈ నేపథ్యంలోనే మట్టి గణపతులకు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారు. hmtv కూడా ఆ మట్టి గణే గణపతుల ప్రాధాన్యతను తెలియజేస్తూ ఎన్నో కార్యక్రమాలు చేసింది. అటు ప్రజల్లో కూడా అవగాహన వచ్చింది. మట్టి గణేశులనే నిలబెట్టుకున్నారు. ఖైరతాబాద్ మహాగణపతి కూడా అంత భారీ గణపతి అయినప్పటికీ కూడా మట్టితోనే తయారు చేసి ఎకో ఫ్రెండ్లీగా అయితే ఈ గణపతి ఉత్సవాలను అయితే నిర్వహిస్తున్నారు అని చెప్పొచ్చు. వీడియో జర్నలిస్ట్ మల్లేష్ తో రజిత, hmtv హైదరాబాద్.
మినీ ఇండియాగా భావించే భాగ్యనగరంలో ఏ పండుగైనా కులమతాలకు అతీతంగా జరుపుకుంటారు. ఒకరి ఆచార సాంప్రదాయాలను గౌరవిస్తూ మత సామరస్యానికి ప్రతీకగా నిలుస్తున్నారు మన భాగ్యనగర వాసులు. ఓల్డ్ బోయినపల్లిలోని అంజయ్యనగర్లో ఓ ముస్లిం యువకుడు వినాయక నవరాత్రి ఉత్సవాలను అన్నీ తానై ముందుండి నడిపిస్తూ అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నాడు. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి అలేఖ్య అందిస్తారు.
ఎక్కడ చూసుకున్నా కానీ గణేష్ ఉత్సవాల సందడే కనిపిస్తోంది. వినాయక చవితి అంటే చాలు హిందువుల పండుగ అని అంటూ ఉంటారు. కుండలు ఎన్ని విధాలుగా ఉన్నా మట్టంతా ఒకటే, అలాగే ఎన్ని రకాల ఆభరణాలున్నా బంగారం అంతా ఒకటే, అంతే కదండి. ఎన్ని దేహాలున్నా, ఎన్ని కులాలున్నా, ఎన్ని మతాలున్నా ఆ పరమాత్ముడు ఒకటే. మరి ఆ పరమాత్ముడే ఒక్కడున్నప్పుడు పండగకి మతం ఏంటండి? ఇవన్నీ ఎందుకు చెప్తున్నారు అనుకుంటున్నారా? ప్రస్తుతం నేను ఇక్కడ అంజీనగర్ కాలనీలో ఉన్నాను. ఇక్కడ మండపం కనుక చూసుకున్నట్లయితే తో పాలరాతితో చెక్కినట్టుగా చాలా అద్భుతంగా ఉంది. ఇదంతా దీనికంతా ఒక ప్రత్యేకత ఉంది. ఇక్కడ ఈ మండపం ఏర్పాట్లు కానీ, లోపల ఉన్న ఆ వినాయకుడు కానీ చూసుకున్నదంతా చేసిందంతా కూడా ఇక్కడ ఉన్న ముస్లిం సోదరులే. అంటే మినీ ఇండియాగా పిలువబడే ఈ భాగ్యనగరంలో అన్ని కులాల వారు, అన్ని మతాల వారు సోదర భావంతో స్నేహపూర్వకంగా అయితే ఉంటారు. మరొకసారి ఈ భాగ్యనగరాన్ని మినీ ఇండియాగా ఇక్కడ ఉన్న ముస్లిం సోదరులు అయితే రుజువు చేయడం జరిగింది. దానికి నిలువెత్తు నిదర్శనం ఇక్కడ మనతో పాటు ఉన్న నేను చూపిస్తున్నా. మరొకసారి ఇక్కడ ఉన్న ముస్లిం సోదరులు దీన్ని రుజువు చేశారు. భాగ్యనగరం మినీ ఇండియాగా మరొకసారి అయితే ఇక్కడ రుజువు జరిగి రుజువు చేశారు. ఒకసారి వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాము. సార్ చెప్పండి, ఆ ఒక ముస్లిం అయి ఉండి కూడా హిందువుల పండుగలో పాల్గొని ఇన్ని ఏర్పాట్లు చేశారు కదా, మీరు ఎలాంటి మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నారు?
ముస్లిం అనేది, హిందూ అనేది, క్రిస్టియన్ అనేది పక్కకు పెడితే మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం హ్యూమన్ బీయింగ్స్, మనం మనుషులం. మనం మన ఇండియా కంట్రీ వచ్చేసి డైవర్సిటీ, దానికి విభిన్న కులాలు మతాలు అన్నీ ఉన్నాయి. అందరు ఇప్పటిదాకా కొన్ని వందల సంవత్సరాల నుంచి కలిసి ఉన్నారు, ఇప్పటికీ ఉంటున్నారు. అయితే ఈ పండుగలకు పేర్లు పెట్టుకొని విభేదం అనే ఒక భావం అనేది తీసుకొచ్చుడు ఎందుకు? అందరం కలిసికట్టుగా పనిచేస్తాం. ఇక్కడ అందరూ మనం మేమున్నాము, హిందూ, ముస్లిం, క్రిస్టియన్స్, సిక్స్ ఉన్నారు.
ఏడిసిర్రా పిల్లలు? తీయద్దు తీయద్దు అనలే పిల్లలు.
వాళ్ళు ఇప్పుడు ప్రజెంట్ లేరు, ఇక్కడ చూపిస్తుండే. అందరం కలిసికట్టుగా పనిచేస్తాం మేము. ఇక్కడ ఏ పండుగ ఉన్నా కానీ, ఏ విషయం ఉన్నా కానీ, ఏ ఆపద ఉన్నా కానీ మేమందరం కలిసి పనిచేస్తాం ఇక్కడ.
అప్పుడు కాస్త అటాచ్మెంట్ ఎక్కువైద్ది.
సార్, ఒక హిందూ అయి ఉండి ముస్లిం సోదరులు ఇంతటి పండగ మన పండగలో పాల్గొని ఇంతటి ఏర్పాట్లను చేశారు కదా, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
మేము ఇది మంచిగానే ఫీల్ అవుతాం. మేమంతా చిన్నప్పటి నుంచి కలిసి పెరిగిన దోస్తులం. మేము వాళ్ళ పండుగలైనప్పుడు అందరం కలిసి చేస్తాం. మా పండుగలలో వాళ్ళందరూ భాగస్వాములై అందరు కలిసి ప్రతి పండుగ మేము సెలబ్రేషన్, హిందూ ముస్లిం క్రిస్టియన్ అందరం కలిసి ఇక్కడ గణేషుని గత ఇరవై సంవత్సరాల నుంచి మేము అందరం ఇక్కడ గణేషుని ఇరవై రెండు సంవత్సరాలు గణేషుని పెట్టడం జరుగుతుంది. అందరం కలిసి అంగరంగ వైభవంగా చేస్తాం.
సమాజానికి మీరేం మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నారు?
అందరం ఐక్యబద్ధంగా ఉంటే సమాజంలో బాగుంటామని కోరుకుంటున్నాం.
చూ చూస్తున్నారు కదా, ఈ మండపం మొత్తం కూడా ఇక్కడ వినాయకుడిని కూర్చోబెట్టిన కాడ నుంచి నిమజ్జనం చేసే వరకు మొత్తం కూడా ఈ ముస్లిం సోదరులే, హిందువులు ముస్లింలు అందరూ కూడా కలిసికట్టుగా ఇదంతా కూడా చేస్తారు అని చెప్తున్నారు. ఐక్యమత్యంగా ఉండాలని అయితే చెప్తున్నారు. చూస్తున్నారు కదా ఎంత అద్భుతంగా అయితే ఇక్కడ వేడుకలు జరుగుతున్నాయో. కెమెరామెన్ రవితో అలేఖ్య, hmtv హైదరాబాద్.
విఘ్నేశ్వరుడి నామస్మరణతో భాగ్యనగరం మార్మోగిపోతుంది. గణనాథుడి మండపాల వద్ద భక్తుల సందడి కొనసాగుతుంది. ఒక్కో చోట ఒక్కో రూపంలో ఆ గణపయ్య భక్తులకు దర్శన భాగ్యాన్ని ప్రసాదిస్తున్నాడు. కోటిలోని గోకుల్ చాట్ దగ్గర రైల్వే స్టేషన్ మండపం ఆకట్టుకుంటోంది. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి సుప్రియ అందిస్తారు.
హైదరాబాద్ లో వినాయక చవితి స్టార్ట్ అయిందంటే చాలు గల్లీ గల్లీలో మనకు షెడ్లు కనిపిస్తూ మండపాలు కనిపిస్తూ ఉంటాయి. అయితే పిల్లల హడావిడి కనిపిస్తూ ఉంటది. అయితే ఇప్పుడు మాత్రం ట్రెండింగ్ లో మాత్రం వినాయకుడి మండపాలు అనే చెప్పాలి. ఒకప్పుడు చూసుకుంటే వినాయకులను చూడడానికి వెళ్తుండే అందరూ, కానీ ఇప్పుడు నగరంలో చూసుకున్నట్టయితే వినాయకుడి మండపాలు చూడడానికి చాలా మంది వెళ్తున్నారు అని చెప్పాలి. అయితే ప్రజెంట్ నేనైతే కోటిలో ఉన్నాను. సో కోటిలో చూసుకున్నట్టయితే మనకు డిఫరెంట్ గా మండపం కనిపిస్తూ ఉంది. ఇది గోకుల్ ట్రైన్స్ రైల్వేస్ అని చెప్పి వీళ్ళు ఏర్పాటు చేశారు. సో మనం ఫస్ట్ లోపలికి ఎంటర్ అవ్వగానే మనకు గోకుల్ రైల్వేస్ అని బోర్డు కనిపిస్తుంది. ఆ తర్వాత గోకుల్ రైల్వేస్ ఎంట్రీ కనిపిస్తూ ఉంది. నెక్స్ట్ మనకు సిగ్నల్ రెడ్ ఎల్లో గ్రీన్ కనిపిస్తూ ఉంటది. అయితే తర్వాత మనం ఇక్కడ ఎంటర్ అయిన తర్వాత చూసుకున్నట్టయితే సీట్ కన్ఫర్మేషన్ చార్ట్, దాని కింద డైలీ షెడ్యూల్ ప్లాన్ కనిపిస్తుంది. సో డైలీ షెడ్యూల్ ప్లాన్ వచ్చేసి ఈ లెవెన్ డే లెవెన్ డేస్ కి సంబంధించిన డేట్స్ దీంట్లో సెవెన్ టు సెవెంటీన్త్ వరకు అండ్ డేస్ కూడా ఇక్కడ every day Saturday Sunday Monday Tuesday ఇలా సెవెంటీన్త్ వరకు ఉంటుంది. ఆ తర్వాత అకేషన్ అంటే దీనికి ఎలాంటి స్పెషల్ సందర్భం అనేది చెప్పి గ్రాండ్ ఓపెనింగ్ నుంచి మనకు మళ్ళీ time to say miss you Baba Bappa grind grand విసర్జన వరకు ఉంది. అంటే గణపతి నిమజ్జనం వరకు వీళ్ళు ఇక్కడ షెడ్యూల్ వేశారు. టైమ్ తో సహా వీళ్ళు క్లియర్ ఇన్ఫర్మేషన్ ఇక్కడ ఇచ్చారు. జరిగితే వచ్చే భక్తులకి మాత్రము వీళ్ళు ప్రతిదీ షెడ్యూల్ అనే మెన్షన్ చేశారని చెప్పాలి. ఆ తర్వాత మనము వన్స్ లోపలికి ఎంటర్ అయిన తర్వాత చూసుకున్నట్టయితే మనకు గోకుల్ రైల్వేస్ కనిపిస్తుంది. ఆ తర్వాత టికెట్ కౌంటర్ లో ఒక లేడీ టికెట్స్ ఇస్తున్నట్టు ఈ హ్యాండ్ మూమెంట్ అంతా చూసుకుంటే మనకు అలానే కనిపిస్తూ ఉంటుంది. సో ఈ హ్యాండ్ మూమెంట్ మనం క్లియర్ గా చూడొచ్చు, ఇక్కడ టికెట్ పట్టుకున్నట్టు ఉంటుంది. ఆ తర్వాత చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ నుంచి అంతా స్టార్ట్ అవుతుంది గోకుల్ రైల్వేస్ అని చెప్పి ఇక్కడ మనకు ఆ ఇక్కడ స్టార్ట్ అవుతుంది. ఆ తర్వాత చూసుకున్నట్టయితే టీ రైల్వే స్టేషన్ లో టీ అమ్ముతున్నట్టు ఒక అబ్బాయి ఉంటాడు. ఆ తర్వాత మనకు థర్మకోల్ కి థర్మకోల్ తో చేసిన గోకుల్ ఎక్స్ప్రెస్ అని చెప్పి ట్రైన్ ఉంటుంది. సో ప్లాట్ఫామ్ మనం క్రింద ప్లాట్ఫామ్ చూసుకున్నట్టయితే అంత మనకు ట్రైన్ లాగానే కనిపిస్తుంది. సో ట్రాక్ తర్వాత మనం ఏదైతే రైల్వే ట్రాక్ లో రియల్ గా స్టోన్స్ ఉంటాయో సేమ్ ఇవే స్టోన్స్ తో మాత్రం వీళ్ళు ఇక్కడ చేశారని చెప్పాలి. ఆ తర్వాత గణేశుడి దర్శనం చేసుకుంటూ ఉంటారు. ఆ తర్వాత వచ్చేసి ఇక్కడ మనకు ఎలుక కనిపిస్తూ ఉంది, గోకుల్ రైల్వేస్ అని చెప్పి క్లియర్ గా కనిపిస్తుంది. ఆ తర్వాత చూసుకున్నట్టయితే మనకు టాక్సీ సర్వీస్ అని చెప్పి లైన్ గా ప్యాసింజర్స్ ఇక్కడ వాళ్ళ లగేజ్ తో ఉంటారు. ఆ నెక్స్ట్ మనం ఇక్కడ చూసుకున్నట్టయితే మాత్రం మనకు గోకుల్ రైల్ ఆహారాన్ని కనిపిస్తుంది. అయితే గోకుల్ రైల్ క్యాంటీన్ లో మాత్రం వీళ్ళు ఈవెన్ ఫుడ్ మెనూ అంటే మెనూ కూడా ఉంటుంది. దీనికి వచ్చేసి బటర్ మిల్క్, మీల్స్, కచోరీ, మిర్చి బజ్జీ ఇలాంటివి ఉన్న తర్వాత ఎలుక రూప ఎలుక ఎలుక లాగే ఒక మనిషి ఇక్కడ అమ్ముతున్నట్టు వాళ్ళకి కొన్ని స్నాక్స్ అన్ని ఇక్కడ ఉన్నాయి. ఆ తర్వాత చూసుకున్నట్టయితే ఒక అబ్బాయి వచ్చి షాప్ లో కొంటున్న విధంగా మనకి ఇక్కడ ఏర్పాటు చేశారు. సో నగరంలో చూసుకున్నట్టయితే అసలు మనకి ఎన్నో మండపాలు, డిఫరెంట్ డిఫరెంట్ మండపాలు కనిపిస్తున్నాయి. కానీ ఇది మాత్రం ఇంకా డిఫరెంట్ గా ఉందనే చెప్పాలి. అయితే ఇది మాత్రం గోకుల్ చాట్ వాళ్ళు ఏర్పాటు చేశారు. వాళ్ళు వాళ్ళ పర్సనల్ మనీతో వాళ్ళు ఇది ఎవ్రీ ఇయర్ చేసుకుంటూ ఉంటారు. అయితే గతంలో చూసుకున్నట్టయితే లాస్ట్ ఇయర్ వాళ్ళు విలేజ్ కి సంబంధించిన థీమ్ తో చేశారు. ఇప్పుడు రైల్వే కి ఎక్కువ ఎవరు ప్రిఫరెన్స్ ఇవ్వట్లేదు. ట్రైన్స్ అంటే అందరూ దూరంగా ఉంటున్నారు, ఏరోప్లేన్స్ వీటికి ప్రిఫరెన్స్ ఇస్తున్నారు ఆ ఉద్దేశంతో మాత్రం వాళ్ళు ఇది ఏర్పాటు చేస్తున్నట్టయితే తెలుపుతున్నారు. కెమెరామెన్ సతీష్ తో సుప్రియ, hmtv, హైదరాబాద్.
Raj Tarun Malvi Malhotra తన బంగారం ఎత్తుకెళ్లారని నర్సింగ్ పోలీసులకు లావణ్య ఫిర్యాదు చేసింది. పన్నెండు లక్షల విలువ గల బంగారాన్ని తీసుకెళ్లారని ఆ ఫిర్యాదులో పేర్కొంది. రాజ్ తరుణ్ కోసం మా అసోసియేషన్ ముందు నిరాహార దీక్షకు దిగుతానని తేల్చి చెప్పింది లావణ్య. రాజ్ తరుణ్ వచ్చే వరకు తన పోరాటం ఆపబోనంటున్న లావణ్యతో మా ప్రతినిధి అమరేందర్ ఫేస్ టు ఫేస్.
నన్ను నన్ను ఒంటరిదాన్ని చేశారండి. అన్ని బాక్సెస్ అన్ని ఎంటీ ఉన్నాయి. నావి ఫోర్ ఫోర్ బ్యాంగిల్స్ అండ్ మా పుస్తల తాడు అండ్ ఇంకో చైన్ అండి.
రాజ్ తరుణ్ లావణ్య కేసు మరోసారి నార్సింగ్ పిఎస్కి వచ్చింది. ఆ, తమ దగ్గర ఉన్న బంగారం అంటే లావణ్యకు ఆ, ఏదైతే రాజ్ తరుణ్ కొనిచ్చినటువంటి బంగారం ఏదైతే ఉందో దాన్ని చోరీ చేశారు, అంటే ఎత్తుకెళ్లారు అంటూ కూడా ఆమె నార్సింగ్ పిఎస్ ఆశ్రయించింది. ప్రస్తుతం మనతో మాట్లాడేందుకు లావణ్య ఉంది. లావణ్యతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అసలు ఏమైంది, ఎందుకు ఫిర్యాదు చేశారు? వరుస ఫిర్యాదులు అందుతున్నాయి. ఇప్పటికే గతంలో కూడా మోసం చేశారని నార్సింగ్ పిఎస్ లో ఫిర్యాదు చేశారు, కేసు కూడా నమోదైంది. ఇప్పుడు ఏమంటున్నారు పోలీసు?
నా గోల్డ్ పోయిందండి. నా కీస్ రాజ్ తరుణ్ దగ్గరే ఉన్నాయి. నాకు నిన్న కీస్ ఇవ్వడం జరిగింది. మొన్న నిన్న సాయంత్రం చూస్తే గోల్డ్ లేదు. కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చాను. కంప్లైంట్ తీసుకున్నారండి. యా.
ఎంత ఎన్ని ఎంత ఎన్ని లక్షల విలువ గల బంగారం ఉంటుంది? అసలు ఎప్పుడు వాళ్ళు తీసుకెళ్లారు ఏంటి?
మేము కొన్నప్పుడు ట్వెల్వ్ ల్యాక్స్ అండి. ఒక టెన్ ఇయర్స్ ఎగో నుంచి ఉ- ఉన్నది. మరి ఇప్పుడు ఎంత ఉంది, ఎన్ని గ్రామ్స్ అని నాకైతే తెలీదు. బిల్స్ అన్ని అయితే సబ్మిట్ చేయడం జరిగింది. నేను ప్రిజన్లో ఉన్నప్పుడు మళ్ళీ మా ఇంటికి వచ్చిందండి. మా ఇంట్లో ఉంది. అండ్ లగేజ్ ప్యాక్ చేసుకొని ఇదంతా దాంట్లోనే మళ్ళీ చేసింది. ఒక ఫోర్ డేస్ ఉంది ఆమె. దానికి సంబంధించిన ఎవిడెన్సెస్ రేపు ప్రొడ్యూస్ చేస్తున్నాం. రాజ్ తరుణ్ వచ్చే వరకు పోరాటం అయితే ఆగదండి. నా రాజు నేను తెచ్చుకోవాలి. నేను మోసపోయాను, నేను విక్టిమ్ని, నా రాజు నాకు రావాలండి. అతను మోసం చేశాడు నన్ను, అదైతే కన్ఫర్మ్.
ముంబైలో మీరు కలిశారు కదా, రాజ్ తరుణ్ ఏమంటున్నారు? వాళ్ళ ఉండే అపార్ట్మెంట్ కూడా వెళ్ళారు కదా?
అవునండి, వెళ్ళ రాజ్ తరుణ్ ఉండే అపార్ట్మెంట్ కాదండి, మాల్వి ఉండే అపార్ట్మెంట్ అది. రాజ్ తరుణ్ని తీసుకొని వెళ్ళిపోయి అక్కడ పెట్టుకుంది ఆమె. నా రాజుని నాకు ఇచ్చేయాలి. మరి ఆరు నెలలు సోపతున్న రాజ్ తరుణ్తోనే ఆమెకు అలా ఉంటే పదకొండేళ్ళు ఉన్నాను మరి నేను. నా ముందే నా మనిషిని ముట్టుకుని అంత కమాండింగ్ డిమాండింగ్ చేసేస్తుంది ఆమె. మరి నాకు ఎలాంటి పెయిన్ ఉంటుందండి? నేను ఆమె ఇంటికి వెళ్ళినందుకే ట్రెస్ పాసింగ్ అనో ఇదో అదో కేసు పెడితే మరి నా మనిషిని తీసుకుంది. నేను ముందు పెట్టిన కేసు కూడా అదే, నా బంగారం తీసుకుంది, నా కేసు పెట్టింది కూడా అదే. నా బంగారం, నా పుస్తల తాడు తీసుకుందండి. నా పుస్తల తాడు ఉండకూడదు అన్న ఆమె ఇంటెన్షన్ నాకు ఇప్పుడు అర్థమవుతుంది. రాజ్ తరుణ్ తీసుకోవడం ఏంటి, నా పుస్తల తాడు తీసుకోవడం ఏంటి, ఎలా బతకాలండి నా నాది.
ఇప్పటికే అంటే పోలీసులు కూడా ఛార్జ్ షీట్ దాఖలు చేశారు రాజ్ తరుణ్ పైన. ఏమని మెన్షన్ చేశారు ఛార్జ్ షీట్ లో?
నేను నన్ను physically, mentally, emotionally ten years నాతో ఉన్నాడు అతను, నన్ను మోసం చేశాడు అని మెన్షన్ చేశారు. కోర్టుకి అతన్ని శిక్షించమని ఏదో రాశారండి. ఇప్పుడు ఈ పాయింట్స్ ఒకసారి మరి మీరే చూడొచ్చు. Accused exploited her mentally, physically and emotionally, making false promises about accepting their marriage publicly publicly for ten years <coughs> and ultimately cheating her in the name of lawful marriage. ఇచ్చారు. And therefore it is prayed honourable court may kindly be pleased అని.
ఓకే, అంటే మీరు ఆల్రెడీ ఫిర్యాదు చేశారు, గతంలో కేసు కూడా నమోదైంది కదా. విట్నెస్లకు సంబంధించి ఎంతమంది విట్నెస్లు సేకరించారు? విట్నెస్ సమాచారం ఎలా వచ్చింది?
నాకు ఇప్పుడు మా రెంటెడ్ హౌసెస్ లో మేమున్న ఓనర్స్ కూడా వచ్చి సపోర్ట్ చేస్తున్నారండి. ఆడకూతుర్ని నేను, నాకు ఇలా అంతా అవుతుందని వాళ్ళందరూ కూడా విట్నెస్లుగా ఉన్నారు. రేపొద్దున కోర్టుకైనా సరే వాళ్ళందరూ వస్తారు. దీని నుంచి అయితే రాష్ట్రం తప్పించుకోవడానికి అయితే లేదండి. నన్ను మోసం అయితే చేశాడు, అది బయటకు వచ్చేది అతను చెప్పాలి. ఒకవేళ అతను నా నుంచి విడిపోవాలి అనుకున్నా మంచి క్లోజర్ ఇచ్చేసి విడిపోయి ఉంటే బాగుండేది. ఇలా నిర్దాక్షిణంగా నన్ను వదిలేసి వెళ్ళడానికి అయితే నేను ఒప్పుకోను. నన్ను నన్ను తప్పుడుది అని చూపిస్తే కూడా నేను ఒప్పుకోను. ఇప్పుడు మిస్టేక్స్ అందరము చేస్తాము, తప్పులు చేసామేమో, నేనైతే మోసం ద్రోహం చేయలేదు, క్రైమ్ అంతకన్నా చేయలేదు. ఇప్పుడు రాస్తారుంది చేస్తుంది అయితే క్రైమ్. దయచేసి రాజ్ నువ్వు ఎక్కడున్నా సరే వెనక్కి వచ్చే, నువ్వు ఏం భయపడకు, న్యూడ్ పిక్స్ ఉండని నువ్వు భయపడకు, వెనక్కి వచ్చే. మాల్వి మల్హోత్రా ఏం చేయగలదో కూడా నేను చూస్తాను, నువ్వు భయపడకని ఒకటే మాత్రం చెప్పగలనండి. రాజ్కి రావాలని ఉంది, నేను అది ఫీల్ అవ్వగలను, నేను అంతొకటే చెప్పగలను.
అంటే మాల్వి మల్హోత్రా ముంబైలో ఉన్నది తెలుసుకొని అంటే సెటిల్మెంట్ కోసమే లావణ్య వెళ్ళిందంటూ కూడా బయట ఆరోపణలు వస్తున్నాయి. దీన్ని ఏ విధంగా చెప్తారేంటి?
నేను సెటిల్మెంట్కి ఏం వెళ్ళలేదండి, ఉన్నారో లేదో చూడ్డానికి వెళ్ళాను. పది సంవత్సరాల నుంచి వినాయక చవితి టుగెదర్ మేము కలిసి చేసుకుంటున్నాము. ఈ రోజున నేను ఒక్కదాన్ని ఒంటరిగా ఉన్నాను. మా రిలేషన్షిప్ ఏంది, మరి నా మనిషి ఏంటి అని నేను అడగడానికి వెళ్ళాను. మనిషి నిజంగానే అక్కడే ఉన్నాడు. ఆవిడ రాజ్ తరుణ్ ఎందుకున్నాడు అంటే వినాయక చవితికి వచ్చాడు అంటుంది. ఆ మనిషిని తీసుకుని వెళ్ళి ఆవిడ వినాయక చవితి చేసుకునేది అంటండి. సింపుల్ థింగ్ అంతే. నేను ఆవిడని తిట్టాను అంతే.
కడుపు నొప్పి, కడుపు పెయిన్ తోనే తిట్టాను. ఏం సెటిల్మెంట్ లేదు, మాల్వి మల్హోత్రా నాకు ఎప్పటికీ సెటిల్మెంట్ వద్దు. రాజ్ తరుణ్ని ఇప్పటికైనా వదిలేసి ఆమె ఆమె పని ఆమె చూసుకుంటే ఆమె లైఫ్ లో గ్రో అవుతుంది. అంతకు మించి ఒక ఆడదాన్ని అన్యాయం చేసి ఆమె ఒక మగాడిని పెట్టుకుంటే మాత్రం నేను ఊరుకోనైతే ఊరుకోనండి, ఎప్పటికీ ఊరుకోను.
అంటే ఇవన్నీ జరుగుతున్నాయి అంటే మొదటి నుంచి కూడా అతని మీద ఫిర్యాదు చేయడం, ఆరోపణ చేయడం, మీరు రాజ్ తరుణ్ కావాలని కోరుకుంటున్నారు, అయినా కూడా ఇంత కనకరించట్లేదా? రాజ్ తరుణ్ మీరు ముంబైలో కలిసినప్పుడు ప్రేమగా మాట్లాడే ప్రయత్నం అవన్నీ ఏం జరగలేదా?
మీరు చూసారండి రాజ్ తరుణ్ని, అక్కడ అతను ఎక్కడ యాంగర్ గా అయితే లేడు. పాపం నాకే చూసాక కూడా నాకు పాపమనే అనిపిస్తుంది. రాజ్ తరుణ్కి అయితే రావాలని ఉందండి. తను నార్మల్ గా వచ్చి తన నార్మల్ లైఫ్ నార్మల్ చూసుకుంటూ, తన సినిమాలు తను చూసుకుంటూ, తన నార్మల్ లైఫ్ లీడ్ చేస్తే నాకు చాలు, అంతకుమించి నాకు ఏమొద్దు. నేను తెచ్చుకుంటానండి, నా రాజుని నేను తెచ్చుకుంటాను.
ఎలా ఉండబోతుంది మా అసోసియేషన్ ముందు ఆల్రెడీ కంప్లైంట్ ఇవ్వని తలుచుకున్నారు నిరాహార దీక్షకు, ఎలా ఉండబోతుంది రేపు కార్యాచరణ ఎలా ఉండబోతుంది రాజ్ తరుణ్ పైన?
నేను నిరాహార దీక్ష చేద్దామని ఉన్నానండి. నా రాజు నా దగ్గరికి నా కళ్ళ ముందుకు వచ్చి నన్ను లెగు పద వెళ్దాం అనే వరకు నేను ఆపనండి. ఆ సెకండ్ మరి అది ఎన్ని రోజులు ఉండగలుగుతానో నాకు తెలీదు. నా రాజు వచ్చే వరకు నేను చూస్తాను. అదే మా అసోసియేషన్ ముందు ప్రాణాలు వదిలేస్తాను.
మరోవైపు ఆ రాజ్ తరుణ్ నా దగ్గరికి వచ్చేలా చేయాలంటూ కూడా ఇటు మా అసోసియేషన్ కూడా కోరనుంది. మరోవైపు ఆ రాజ్ తరుణ్కి సంబంధించి ఆ అతను వచ్చే వరకు ఆ మా అసోసియేషన్ ముందు నిరాహార దీక్షకు దిగుతాను, నా ప్రాణాలను కూడా ఆన్నే వదులుతానంటూ కూడా చెప్తా ఉంది. కెమెరా పర్సన్ నరేష్తో అమరేందర్ రెడ్డి, hmtv హైదరాబాద్ నుండి.
బంగారు నగలు, వజ్రాల హారాలను ఇష్టపడని ఆడవారు ఉండరు. ఆభరణాలు ధరించి దగదగా మెరిసిపోవాలని ప్రతి ఒక్కరూ కలలు కంటారు. అయితే అందనంత ధరలతో కొందరు వాటిని కొనుగోలు చేయడానికి వెనకాడుతుంటారు. కానీ మధ్యతరగతి మగోలు కూడా కొనుగోలు చేసేలా అందుబాటులోకి తీసుకురాబోతుంది హైలైఫ్ ఎగ్జిబిషన్ సంస్థ. సరసమైన ధరలకే మీరు మెచ్చినా నచ్చినా వజ్రాభరణాలను అందిస్తామంటోంది. అందుకోసం ఎగ్జిబిషన్ను ఏర్పాటు చేస్తుంది ఆ సంస్థ. ఇంతకు ఎప్పుడు ఆ ఎగ్జిబిషన్ ఎక్కడ నిర్వహిస్తారని ఆతృతపడుతున్నారా? మీకోసమే ఈ స్టోరీ.
ఆడవారికి ఆభరణాలకు ఏదో అవినాభావ సంబంధం ఉంటుందంటారు. అందుకే కాబోలు ఆడపడుచులు బంగారం వజ్రాభరణాల కోసం తెగ ఆరాటపడుతుంటారు. వాటిని ఒంటిపై అందంగా సింగారించుకుని మురిసిపోతుంటారు. అకేషన్స్ లో మరింత ఆకర్షణీయంగా కనిపించాలని చూస్తుంటారు. అలాంటి మగువలను ఆకట్టుకోవడానికి ఇప్పటికే హైదరాబాద్ లో చాలా రకాల డైమండ్ అండ్ జ్యువెలరీస్ దుకాణాలు అందుబాటులో ఉన్నాయి. అయితే సాధారణంగా బంగారు వజ్రాభరణాలు ఎప్పుడూ మధ్యతరగతి ప్రజలకు ప్రియమనే అపోహ ఉంటుంది. కానీ తాము అన్ని వర్గాల వారికి అందుబాటు ధరలకే ఆభరణాలను అందిస్తామంటోంది హైలైఫ్ ఎగ్జిబిషన్ సంస్థ. మారుతున్న ట్రెండ్ కి తగ్గట్టుగా వైవిధ్యభరితమైన ఆభరణాలను మీ ముందుకు తీసుకొచ్చేందుకు రెడీ అయింది.
ఐటీసీసీ హోటల్లో ఈ నెల పద్నాలుగు, పదిహేను, పదహారున హైలైఫ్ సంస్థ ఎగ్జిబిషన్ నిర్వహించబోతోంది. ఆడవాళ్లను ఆకట్టుకునేలా అనేక రకాల బంగారు, వజ్రాభరణాలను ప్రదర్శించబోతున్నారు. ట్రెండ్ సెట్ చేసేలా డిఫరెంట్ డిఫరెంట్ జ్యువెలరీ కలెక్షన్స్ ని మీ ముందుంచబోతున్నారు. ఈ ఎగ్జిబిషన్ కి ముందస్తు ప్రమోషన్ కోసం ఇటీవల పోస్టర్ ని ఆవిష్కరించారు. మోడల్స్, సినీ తారలు ఇందులో పాల్గొని ఆభరణాలు ధరించి వయ్యారాలు పోయారు. డైమండ్ పొదిగిన ఆభరణాలు ధరించి ర్యాంప్ వాక్ చేసి అదరగొట్టారు. ఫోటోలకు ఫోజులు ఇచ్చారు.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను శ్రవంతి చొక్కారపు. సో ఇవాళ నేను high life jewels curtain riser లో ఉన్నాను. So I'm so happy being here. మీ అందరికీ తెలుసు, High Life exhibitions very special for jewellery and outfits కోసం. అండ్ ఈసారి స్పెషల్గా ఫెస్టివల్ వస్తున్నాయి కాబట్టి ఫోర్టీన్, ఫిఫ్టీన్, సిక్స్టీన్త్న స్పెషల్గా jewellery collection, exclusive jewellery collection ఉండబోతుంది. సో ఇది పోల్కి కలెక్షన్. సో ఇది అంతా కూడా twenty four carat gold plated తో ఉంటుంది. సో నాకు బేసిక్గా చీరలు, నగలు అంటే చాలా ఇష్టం. ట్రెడిషనల్ వేర్ చాలా ఇష్టపడతాను కాబట్టి సో దీని గురించి అంత తెలుసుకుంటూ ఉంటాను. ఆల్ ఓవర్ ఇండియా నుంచి హండ్రెడ్ ప్లస్ డిజైనర్స్ అక్కడ ఎగ్జిబిట్ చేయబోతున్నారు. ఆడవాళ్ళకి ఇష్టమైనవి నగలు మాత్రమే కాబట్టి సో ఫెస్టివల్స్ చాలా వస్తున్నాయి, దసరా, దివాళీ. సో మీరు అస్సలు కంగారు పడాల్సిన అక్కర్లేదు. అన్ని రకాల diamond jewellery, polki jewellery, temple jewellery, ఇలా అన్ని జ్యువెలరీస్ అవైలబుల్ ఉండబోతున్నాయి. HICC Novotel September fourteenth, fifteen, సిక్స్టీన్త్న రండి, కలిసి షాపింగ్ చేద్దాం.
హాయ్ ఎవ్రీవన్, నేను మీ ప్రియాంక చౌదరి. సో ఈ రోజు నేను హై లైఫ్ జ్యువెల్స్ కర్టన్ రైజర్లో ఉన్నాను. So I'm very happy to be part of this. So fourteen, fifteen and sixteen September H S C నోవోటెల్లో open జరుగుతుంది. So with n number of collections with unique designs. So ఇప్పుడు నేను వేసుకున్న జ్యువెలరీ, బ్యూటిఫుల్ జ్యువెలరీ కూడా వన్ ఆఫ్ the collection అనమాట. So do visit.
Curtain రైజర్లో ఉన్నాను. So I'm very happy to be part of this and they have a very good collection. And ఇది ఫోర్టీన్, ఫిఫ్టీన్, సిక్స్టీన్త్ జరుగుతుంది. సో ప్లీజ్ do come. చాలా గుడ్ కలెక్షన్స్ అండ్ మన ఇండియా వైడ్న అందరూ వచ్చి అక్కడ ప్రజెంట్ చేయబోతున్నారు. అందరూ వచ్చి మీకు కావాల్సిన ఫెస్టివల్స్కి, మీకు కావాల్సిన మ్యారేజెస్కి అన్నిటికీ నగలు కొనుక్కుంటారని అనుకుంటున్నాను. Please do come.
మార్కెట్లో డైమండ్ ఆభరణాలు అనగానే ఉన్నత శ్రేణి వాళ్లకు మాత్రమే అనే అపోహ ఉందని, దాన్ని తొలగించడానికే తక్కువ ధరలకు డైమండ్ ఆభరణాలను అందుబాటులోకి తెస్తున్నామని నిర్వాహకులు తెలిపారు. సామాన్య ప్రజలు అర్థం చేసుకోవాలనే ఈ ప్రదర్శన చేయనున్నట్టు తెలిపారు. ల్యాబ్ గ్రోన్ డైమండ్స్ కాబట్టి వాటికి ధర ఎక్కువగా ఉంటుంది. పెళ్లిళ్లకు, వేడుకలకు ధరించే నగలు ఆకర్షణీయంగా ఉండాలని కోరుకునే వారికి ఈ ప్రదర్శన మంచి అవకాశమనే చెప్పొచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ ఎగ్జిబిషన్లో మీరు కూడా పాల్గొని నచ్చిన ఆభరణాలను కొనుక్కోండి.
గతంతో పోలిస్తే మన హైదరాబాద్లో వాయు కాలుష్యం కాస్త తగ్గిందట. ఇటీవల గాలి కాలుష్యంపై దేశంలోని ప్రధాన నగరాల్లో ప్రస్తుత పరిస్థితులపై కేంద్ర కాలుష్య నియంత్రణ మండలి వెల్లడించిన తాజా నివేదిక ఈ విషయాన్ని స్పష్టం చేస్తుంది. ఇంతకీ కాలుష్య నియంత్రణ మండలి నివేదికలో ఏం చెప్పింది? నగరంలో కాలుష్యం తగ్గడానికి ఏ అంశాలు దోహదపడ్డాయి? Let's watch the story.
కేంద్ర కాలుష్య నియంత్రణ మండలి నిర్వహించిన స్వచ్ఛ వాయు సర్వేక్షణ్ రెండు వేల ఇరవై నాలుగులో పది లక్షలకు పైగా జనాభా ఉన్న నగరాల్లో హైదరాబాద్ ఇరవై ఐదవ స్థానంలో నిలిచింది. గతంతో పోలిస్తే గాలిలో ధూళి కణాల తగ్గుదల ఆధారంగా నగరాల పనితీరును లెక్కించి ఈ ర్యాంకులు విడుదల చేసింది. ఇందులో దేశవ్యాప్తంగా పది లక్షలకు పైగా జనాభా ఉన్న నలభై ఏడు నగరాల్లో హైదరాబాద్ నూట అరవై మూడు మార్కులతో ఇరవై ఐదవ స్థానంలో నిలిచింది. దేశవ్యాప్తంగా నూట ముప్పై నగరాల్లో సర్వే నిర్వహించగా తెలంగాణ నుంచి హైదరాబాద్, నల్గొండ, సంగారెడ్డి మూడు నగరాలు చోటు దక్కించుకున్నాయి. రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ ఒకటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు మార్చి ముప్పై ఒకటి వరకు సేకరించిన డేటా ఆధారంగా కేంద్ర కాలుష్య నియంత్రణ మండలి ఈ ర్యాంకులు విడుదల చేసింది. దేశవ్యాప్తంగా పది లక్షలకు పైన జనాభా ఉన్న నగరాల్లో గుజరాత్లోని సూరత్, మధ్యప్రదేశ్లోని జబల్పూర్ తొలి రెండు స్థానాలు దక్కించుకున్నాయి. కాలం చెల్లిన వాహనాలు, కల్తీ ఇంధనాలు, భవన నిర్మాణాల నుంచి వచ్చే ధూళి, చెత్త కాల్చడం, చెట్లు నరికివేయడం, రోడ్లపై ఉన్న దుమ్ము కణాలు గాలి కాలుష్యానికి కారణమవుతాయి. గాలి కాలుష్యం ద్వారా ఊపిరితిత్తుల సమస్యలు వచ్చే అవకాశం ఉందని నిపుణులు తెలుపుతున్నారు. గాలి కాలుష్యాన్ని మెరుగుపరచాలంటే చెట్లను అధిక సంఖ్యలో పెంచడం, ఎలక్ట్రిక్ వాహనాలు వాడడం, సిఎన్జి, ఎల్పీజీ వాహనాలు వాడడం ద్వారా గాలి కాలుష్యాన్ని మెరుగుపరిచిన వారమవుతామంటూ కాలుష్య నియంత్రణ మండలి తెలిపింది. కాలుష్య నియంత్రణ పట్ల ప్రభుత్వం తగిన చర్యలు తీసుకుంటే గాలి కాలుష్యాన్ని కొంతవరకైనా తగ్గించవచ్చని నిపుణులు తెలుపుతున్నారు.
హైదరాబాద్ నగరంలో ఆ, వాయు కాలుష్యం తగ్గింది, తగ్గుతుంది అన్నది రెండు మూడు రకాల కారణాల వల్ల. ఒకటి, ఇట్లా వర్షాలు పడ్డప్పుడు తగ్గుతుంది. రెండోది, చెట్లు పెద్ద ఎత్తున పెంచినప్పుడు ఆ పెంచిన చెట్లు రోడ్డు మీద ఉండే దుమ్ముని మనిషికి చేరకుండా ఆ ఆకులు పట్టుతాయి, పట్టుకుంటాయి. పట్టుకోవడంతో ఆకుల చుట్టూ దుమ్ము మనకు కనిపిస్తుంది కానీ తేలి ఆడదనమాట, చుట్టూ స్ప్రెడ్ అవ్వదు. ఇది మనకి కనిపిస్తుంది. ఇది కాకుండా కార్బన్ డైఆక్సైడ్ని ఆకులు పీలుస్తాయి, అవన్నీ మనకు తెలిసిన విషయాలే. ఎప్పుడు మనం దుమ్ముని కొలిచాము, ఏ సీజన్లో దుమ్ముని కొలిచాము, పొద్దున్న, సాయంత్రమా, మధ్యాహ్నమా, అర్ధరాత్ర, దాన్ని బట్టి మనకి దుమ్ము లెవెల్స్, కాలుష్యం లెవెల్స్ పెరగడం తగ్గడం కనిపిస్తుంది. వర్షాకాలమా, ఎండాకాలమా, వర్షాలు ముందా, వర్షం అయిన తర్వాత, ఎండిపోయిన తర్వాత, ఇట్లాంటి దాన్ని బట్టి కూడా వాహన కాలుష్యం మనకి గాలి కాలుష్యం పెరగడం తగ్గడం మనకి కనిపిస్తూ ఉంటుంది. పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాయు నాణ్యత అంటే గాలి నాణ్యత, గాలి పరిస్థితి ఎట్లా ఉంది అనేది ఎప్పటికప్పుడు ప్రభుత్వానికి చెప్తూ ఉంటుంది, ప్రజలకి చెప్తూ ఉంటుంది. ప్రభుత్వానికి చెప్పినప్పుడు ప్రభుత్వ పరమైన చర్యలు ఏమైనా తీసుకోగలిగితే వాటిని తీసుకుంటారు. ఇప్పుడు ఇంజిన్ సామర్థ్యాన్ని పెంచడం, లేకపోతే పాత వాహనాల్ని రోడ్డు మించి తీసేయడం, లేదా ఇంధనాన్ని ఇంకొంచెం మెరుగైన ఇంధనాన్ని సప్లై చేయడం, లేకపోతే ఎల్పిజి లేకపోతే సిఎన్జి ఇట్లా గ్యాస్ సప్లై చేయడం, ఎలక్ట్రికల్ వెహికల్స్ని ప్రవేశపెట్టడం, వాటికి ట్యాక్స్ బెనిఫిట్స్ ఇవ్వడం, లేకపోతే ఇంకో వెహికల్స్ని ఎక్కువ కాలుష్యం పుట్టించే డీజిల్ వెహికల్స్ అట్లాంటి వెహికల్స్ని రోడ్ల మించి రోడ్ల మీద తిరగకుండా చేయడం, పొద్దున పూట రోడ్ల మీద నగరం రోడ్ల మీద లోడ్ తోటి ఉండే పెద్ద వాహనాలని అనుమతించకపోవడం, ఇట్లాంటి చర్యలు తీసుకుంటుంది ప్రభుత్వం. ఆ ప్రభుత్వం ఆ చర్యలు తీసుకోవడానికి వీలుగా సమాచారాన్ని అందిస్తుంది కాలుష్య నియంత్రణ మండలి.
అయితే గతంతో పోలిస్తే నగరంలో వాయు నాణ్యత కొద్దిమేర పెరగడంపై పర్యావరణవేత్తలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. పచ్చదనాన్ని పెంచడంతో పాటు ఎలక్ట్రిక్ వాహనాల వాడకం పెరిగితే కాలుష్యాన్ని మరింత తగ్గించొచ్చని వారు సూచిస్తున్నారు.
దేశంలో చెట్లు పెంచడం వల్ల గాలి కాలుష్యం తగ్గినట్టు కేంద్ర కాలుష్య నియంత్రణ మండలి తాజా నివేదికలో వెల్లడించింది. దేశంలో పది లక్షల జనాభా కలిగి ఉన్న నలభై ఏడు నగరాల్లో సర్వే చేయగా హైదరాబాద్కి ఇరవై ఐదవ స్థానం అయితే లభించింది. అయితే ఈ గాలి కాలుష్యాన్ని నియంత్రించాలంటే ఎలక్ట్రిక్ వాహనాల వాడకం, చెట్లు పెంచడం వల్ల ఈ కాలుష్యాన్ని నియంత్రించవచ్చని కాలుష్య నియంత్రణ మండలి అయితే వెల్లడిస్తుంది. అయితే నగరంలో ఈ గాలి కాలుష్యాన్ని మెరుగుపరచాలంటే ప్రభుత్వం చర్య తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని నిపుణులు తెలుపుతున్నారు. వీడియో జర్నలిస్ట్ గజానంతో రమేష్, hmtv హైదరాబాద్.
ఇవి వాళ్ళ పక్కా హైదరాబాదీ అప్డేట్స్. చూస్తూనే ఉండండి hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.